రాగిపిండి రొట్టెలు ఎలా చేయాలంటే, రాగిపిండి కొద్దిగా తీసుకొని ఎర్రగడ్డలు సన్నగా కట్ చేసుకోవాలి. శనగిత్తనాలు కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా మునగాకు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పచ్చిమిరకాయల ముద్ద, ఈ కొద్దిగా జీలకర్ర అన్నీ వేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇందులోనే ఉప్పు కాస్త, ఇప్పుడు రాగిపిండి కొద్దిగా వేసి బాగా కలపాలన్నమాట. కాస్త నీళ్ళు పోసుకొని కలపాలి. ఇలా నీళ్ళు వేసుకొని కొద్ది కొద్దిగా కట్టు కలుపుకోవాలన్నమాట ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా, మరీ ఎక్కువ మెత్తగా కాదు, మరీ ఎక్కువ గట్టి కాదు. ఒక పేపర్ తీసుకొని, పోలీల పేపరు అని అడిగితే ఇస్తారు, లే రొట్టెల పేపర్ అని అడిగితే ఇస్తారు షాప్లో. తెచ్చుకొని కొద్దిగా నూనె అప్లై చేసి కొద్ది కొద్దిగా పిండి తీసుకొని మనం ఇలా తట్టాలన్నమాట. కాస్తంత ఒక గిన్నెలో నీళ్ళు పెట్టుకొని చెయ్యి అప్పుడప్పుడు తడుపుతూ ఇలా మనం తట్టామంటే పల్సగా వస్తాయన్నమాట. దీన్ని ఇప్పుడు మనం పెనం పైన వేసి కాల్చుకోవాలన్నమాట. ఇలా తట్టుకున్నాక పెనం పైన వేసి కాల్చుకోవాలి. ఇలా కాలింది కదా ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఆయిల్ అప్లై చేసుకొని రెండో వైపు తిప్పించుకోవాలన్నమాట. తిప్పించుకొని కాల్చుకుంటే మన రాగిపిండి రొట్టెలు రెడీ. రెండు వైపులా కాలింది. మనం ఇప్పుడు తీసి తట్లోకి సర్వింగ్ చేసుకుంటాం. ఇలా వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. కాస్తంత పుదీనా చట్నీ వేసుకున్నాను ఫ్రెండ్స్ నేను. దీనికి పెరుగు సాను కాంబినేషన్ బాగుంటుంది. ఏ చట్నీ అయినా బాగానే ఉంటుంది. వేడి వేడిగా తింటే బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దండి.